60వ కీర్తన 4వ వచనం. సత్యము నిమిత్తము ఎత్తిపట్టుటకై నీయందు భయభక్తులు గలవారికి నీ ఒక ధ్వజమునిచ్చి ఉన్నావు. ప్రభునందు ప్రియులారా, రక్షణ పొందిన మన అందరికీ దేవుడు ఒక జెండా ఇచ్చాడట. జెండా అంటే యుద్ధమునకు సూచన, యుద్ధ ప్రారంభమునకు సూచన, నేను యుద్ధమునకు సిద్ధంగా ఉన్నాను అనే ప్రకటన. ఎత్తి పట్టుటకై, దించుకొని పట్టుకోవడానికి కాదు, ఎత్తి పట్టడానికి ఒక ధ్వజమును దేవుడు మనకందరికీ ఇచ్చాడు. దేనికోసం? నేను పోరాటానికి రెడీ అనే ప్రకటనగా జెండా ఎత్తడానికి దేవుడు నీకు ఒక జెండాను ఇచ్చాడు. దేని కొరకు? సత్యము నిమిత్తం. సత్యము కొరకు దేవుడు అందరికీ జెండాని ఇచ్చేశాడు. రక్షణ పొందిన దినాన ప్రతి క్రైస్తవుడికి జెండా ఇచ్చాడు. కానీ అందరూ ఆ జెండాను ఎత్తి పట్టడం లేదు, జెండాను దించేశాడు. పోరాటాలు మనకెందుకు, యుద్ధాలు మనకెందుకు, గొడవలు మనకెందుకు, వాదులాట మనకెందుకు, ఎవడి పాపాన్ని వాడే పోతాడు, ఈ గొడవలు పెట్టుకోవడం మంచిది కాదు అని లాలూచీపడి అందరూ కూడా పోరాటము నుండి విరమించుకున్నారు. విరమించుకోవడానికి దేవుడు నాకు జెండా ఇవ్వలేదు, ఎత్తి పట్టడానికి ఇచ్చాడు అని పోరాటానికి నేను రెడీ. ఏం పోరాటం? ఆస్తుల కోసం కాదు, మన అహంభావాల కోసం కాదు, మన సొంత మాట పంతం పట్టింపుల కోసం కాదు, సత్యము కోసం పోరాడటానికి నేను రెడీ అని ధ్వజమునెత్తినటువంటి సైనికుల గుంపు Ophir Ministries International. We are here to fight, ready to fight. We lift up the banner announcing that we are ready for the battle. जंग के लिए हम तैयार हैं, लड़ने के लिए तैयार है, हम थके हुए नहीं हैं. మేము పోరాడతాం. దేనికోసం అంటే సత్యం కొరకు. ప్రియులారా, మొట్టమొదట నేను మీకు ఆశ్చర్యకరంగా తొందరగా ముగించేస్తాను. గలతీ పత్రిక, దేవునికి స్తోత్రము. గలతీ పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం.
సువార్త సత్యము వారి మధ్యను నిలుచున్నట్లు. సత్యము నిమిత్తం అంటే సువార్త సత్యము నిమిత్తం. సువార్త పేరిట ఈ దినాలలో, ఈ తరములో వేరొక సువార్త ప్రకటించబడుతుంది. చాలామంది తమకు తెలియకుండానే దారి తప్పారు బోధకులు. కొంతమంది భౌతిక సుఖాపేక్ష, ఈ లోక సంబంధమైన లాభాలు, డబ్బు సంపాదన, ఇటువంటి అంశాలతో ప్రాస్పెరిటీ గాస్పుల్ ప్రకటిస్తున్నారు. అది వేరొక సువార్త. ఒక సోదరుని ఈ మధ్య చంపేశారు. ఆయన నాతో వాదులాడుతూ నా గురించి మెసేజ్లు పెడుతూ ఒకటి పెట్టాడు. ఏంటంటే, సువార్త అంటే యేసును నమ్మితేనే రక్షణ, యేసును నమ్మకపోతే నరకం అని నేను చెప్తుంటే, సువార్త అంటే అది కాదు కదా, సువార్త అంటే వనరుల వికేంద్రీకరణ అన్నాడు. అది ఎక్కడుందో నాకు తెలియదు. That is another gospel. అది సత్య సువార్త కాదు, నకిలీ సువార్త. ఆయన మంచివాడే, ఆయన ఎవడో దారి తప్పించాడు. ఆయన మంచోడే, ఎవడో ఆయన్ని కన్ఫ్యూజ్ చేశాడు. సువార్త అంటే వనరుల వికేంద్రీకరణ కాదు. సువార్త అంటే అపొస్తలుల కార్యాలు 4:12, మరి ఎవని వలన నువ్వు రక్షణ కలుగదు ఈ నామముననే. యేసును నమ్మితే రక్షణ గ్యారంటీ, యేసును నమ్మకపోతే నరకం guarantee. This is the gospel. ఈ సత్య సువార్త కొరకు ఎత్తిపట్టడానికి జెండాను దేవుడు మనకిచ్చాడు. నమ్మకంగా 46 ఏళ్ల బట్టి జెండా ఎత్తిపట్టాం మనం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. రెండవది సిద్ధాంత సత్యము. సిద్ధాంత సత్యం, సరైన బోధ, అపొస్తలుల బోధ. అపొస్తలుల బోధలో మళ్ళీ మూడు రకాల సిద్ధాంతాలు. ఒకటేమో రక్షణ సిద్ధాంతము, రెండవది పరిశుద్ధాత్మను గూర్చిన సిద్ధాంత సత్యము, మూడవది రాకడ బోధను గూర్చిన సిద్ధాంత సత్యం. ఈ మూడు కలిపి ఒక్క దగ్గర కట్టిపడేసి దేవుడు మనకు రాసి పెట్టాడు హెబ్రీ పత్రిక 6వ అధ్యాయంలో. హెబ్రీ పత్రిక 6లో అక్కడ నిర్జీవ క్రియలు విడిచి మారు మనసు పొందుట, దేవుని యందలి విశ్వాసము, ఈ మూడు రక్షణ సిద్ధాంతాలు. రక్షణను గూర్చిన బోధ, మారు మనసు అంటే ఏంటి, దాన్ని గూర్చిన సత్యం కావాలి. విశ్వాసం అంటే ఏంటి, దాన్ని గూర్చిన సత్యం కావాలి. బాప్తిస్మములు అంటే ఏమిటి, దాని గూర్చిన సత్యం కావాలి. ప్రియులారా, తర్వాత హస్త నిక్షేపణం అంటే కృపావరముల పంపిణీ, దాని గూర్చిన సత్యం కావాలి. చివరి మూడు రాకడ బోధలు. చివరి మూడు చదవండి. మృతుల పునరుద్ధానము నిత్యమైన, ఈ రెండు కూడా ఏంటంటే రాకడ సమయములోనే నిత్య తీర్పు జరుగుతుంది. మృతుల పునరుద్ధానము యేసు రాకడ సమయంలోనే జరుగుతుంది. తర్వాత వ్యక్తి రూపక సత్యము, ఆయన్ని కలుపుకుంటే మొత్తం 7 అవుతాయి. యేసును గూర్చిన సత్యము, రాకడను గూర్చిన సత్యము, యేసు వ్యక్తిత్వాన్ని గూర్చిన సత్యము, మారు మనసు అంటే ఏంటి, విశ్వాసం అంటే ఏంటి, దీని గురించిన బోధ లేనే లేదు సంఘాలలో. ఉన్నా సత్యము లేదు, ఉన్నా స్పష్టత లేదు, సత్యము లేదు, స్పష్టత లేదు, గందరగోళ పరిస్థితి. పెద్ద పెద్ద సంఘాలలో పెద్ద పెద్ద పాస్టర్లు, సీనియర్ బిలీవర్లు నన్ను అడిగారు, ఓఫిలయ్య, ప్రభు నమ్ముతున్నాం కనుక మనం పరలోకానికి వెళ్తాము, నమ్మనోళ్ళందరూ నరకానికి వెళ్తారు అనుకుంటున్నాం, ఏదో మనం చెప్పుకుంటున్నాం, ఇంతకీ ఇది నిజమేనంటావా? మరి 40 ఏళ్ళ బట్టి సంఘంలో ఏం వెలగబెట్టావో ఆయన నువ్వు? ఆయన ఏం బోధ చేశాడు, నువ్వే విన్నావు, నువ్వేం నమ్మావు, నువ్వేం సువార్త చెప్పావు? ఇదా సంఘాలను పెంచడం. మన సండే స్కూల్ పిల్లలు ఉన్నాయో అద్భుతంగా స్పష్టంగా సువార్త చెబుతారు. We are here for clarity in presenting the absolute truth. క్రీస్తును గూర్చిన సత్యం, సువార్త సత్యం, పరిశుద్ధాత్మను గూర్చిన సత్యం, రెండవ రాకడను గూర్చిన సత్యం, వీటి కొరకు యుద్ధమైనా చేయడానికి మేము రెడీ అని జెండా ఎత్తినటువంటి అంత్యకాలపు గిద్యోను దండు ఓఫీర్ మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రియులారా, ఇక్కడ నుండి మనం ఇంటికి వెళ్ళేటప్పుడు ఈ తీర్మానము చేసుకొని మనం వెళదాం. ప్రభువా, నేను పోరాటము కొరకే పిలువబడ్డాను, నీ కొరకు సైనికుడిగా సైనికురాలిగా పోరాటం చేయడానికే నేను రక్షించబడ్డాను.
నేను భయపడక పారిపోకుండా నీకోసం ఒక బలమైన సైనికుడిగా, సైనికురాలుగా నిలబడడానికి సహాయము చేయండి అని ప్రభువును మనం అడుగుదాం. దేవుడు మనకు అటువంటి బలము, పరాక్రమము, ధైర్యము, తెగింపు దయచేయునుగాక. దేవుడి వాక్యాన్ని మన వినికిడిలో దీవించునుగాక. రండి మనం ప్రార్థన చేసుకుందాం.